ఇల్లు మీది, రిజిస్ట్రేషన్ ఖర్చు మాది. క్రెడై ప్రివిలేజ్ కూపన్ దక్కించుకోండి. ఈ మెగా ధమాకా ఆఫర్ పొందండి. క్రెడై విజయవాడ property show.
రాజకీయ లబ్ధి పొందేదానికి కొంతమంది దీన్ని వివాదం చేస్తున్నారు. 2020లో అంటే అప్పుడు ఎవరు ఇక్కడ అధికారంలో ఉంది? వైకాపా ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ముఖ్యమంత్రి. అప్పుడే స్టే వచ్చింది ప్రాజెక్ట్ మీద. అది తీసుకొచ్చి ఇప్పుడు వచ్చినట్టు చెప్తున్నారు ఎవరు? వైకాపా నాయకులు. నేను ఒకటే చెప్తున్నా, మనం ఇప్పుడు చేయబోయే ప్రాజెక్టులని ఆంధ్ర రాష్ట్ర భూభాగంలో చేస్తాం. అంటే గోదావరి జలాలు తెలంగాణ భూభాగం దాటి ఆంధ్రాకు వచ్చిన తర్వాత ఆ నీరుని లిఫ్ట్ చేసి రాయలసీమకు తరలిస్తున్నాం. That is the vision. అంతేగాని తెలంగాణ ప్రాజెక్ట్ చిల్లు ఎవడు పెట్టట్లే కదా భయ్, కామన్ సెన్స్. నేను ఇప్పుడు ఏమన్నానంటే మీరు చూస్తారు వరదలు వచ్చినప్పుడు వేలాది టీఎంసీ సముద్రంలోకి వెళ్తుంది. ఎందుకు పంపించాలంటున్నా? ఒక టీఎంసీ కోసం రాష్ట్రాల మధ్యన యుద్ధాలు జరిగినాయి. ఒక 10 టీఎంసీల కోసం దేశాల మధ్యన, ఆఫ్రికాలో దేశాల మధ్యన యుద్ధాలు జరుగుతున్నాయి, ఈరోజు యుద్ధాలు జరుగుతున్నాయి. అలాంటిది వేల టీఎంసీలు సముద్రంలోకి వెళ్తుంది. ఆ టీఎంసీలు ఆ నీరుని కాపాడుకుని ఆ నీరుని లిఫ్ట్ చేసి మన ఆంధ్ర రాష్ట్రానికి, రాయలసీమ ప్రాంతానికి తీసుకెళ్లాలని మా ఆలోచన. ఆ ఇరిగేషన్ అంతా నెట్వర్క్ చేయగలిగితే రాబోయే రోజు ఇతర రాష్ట్రాలు కూడా ఇవ్వగలుగుతాం. అదే నీరు తీసుకెళ్తే తెలుగు గంగా ద్వారా తమిళనాడు కూడా ఇవ్వగలుగుతాం. ఇది కేవలం మనకే కాదు, దక్షిణ భారతదేశానికి పనికొస్తుంది. ఇప్పుడు గతంలో కూడా ఇదే జగన్మోహన్ రెడ్డి పట్టిసీమ దండగా అన్నాడు. దయచేసి అందరూ ఒకసారి రిఫ్రెష్ చేసుకోండి మెమరీ. శాసనసభ సాక్షిగా పట్టిసీమ దండగా అన్నాడు. అదే వ్యక్తి పట్టిసీమ 5 సంవత్సరాలు ఆపరేట్ చేశాడు. It is a beautiful project. Godavari Polavaram వచ్చే వరకు గోదావరి జలాలు తీసుకుని కృష్ణా డెల్టాలు వేసి మనకి కృష్ణా జలాల్ని రాయలసీమకి తరలిచ్చాం. దానివల్ల గతంలో ఒక్క టీఎంసీ కోసం కొట్టుకునేవారండి. అందరు గుర్తుందా లేదో, అందరూ యంగ్స్టర్స్ ఇక్కడ. అప్పుడు గొడవలు జరిగేది. ఇది ఒక్క టీఎంసీ కోసం రాజకీయ నాయకులు వెళ్ళి గొడవలు పెట్టి బలవంతంగా గేట్లు లిఫ్ట్ చేసి నీళ్లు తీసుకెళ్లిన రోజు ఈరోజు అలాంటి వివాదాలు లేవు. ఎందుకంటే విజన్తో మేము డిజైన్ చేసాము. సిమిలర్ ఈ ప్రాజెక్ట్ కూడా అదే విజన్తో చేస్తాం.
లోకేష్ గారు, ఫీజు రింబర్స్మెంట్ విషయంలో, లోకేష్, ఫీజు రింబర్స్మెంట్ అలాగే ఏదైతే ఆరోగ్య పెండింగ్ మేజర్ సెక్టర్స్ స్టూడెంట్స్ కానీ ఎవరైతే వీళ్ళు విద్యార్థులు కానీ ఇబ్బంది పడుతున్నారు.
నెక్స్ట్
సో డెవలప్మెంట్ యాక్టివిటీ మేజర్ ఏం చేయబోతున్నారు?
ఈ విషయం పైన నేను ఆల్రెడీ దీనిపైన ఆల్రెడీ చాలా క్లారిటీ ఇచ్చాను. పిల్లలకి ఫీ రింబర్స్మెంట్కి ఎలాంటి సంబంధం లేదు. వాళ్ళు హాయిగా వెళ్ళి చదువుకోవచ్చు. మేము డబ్బులు డైరెక్ట్గా కాలేజ్ అకౌంట్లోకి వేస్తున్నాము.
అండ్ మేనేజ్మెంట్స్ అనేది పే చేయకుండా ఇవ్వట్లేదు.
మీరు ఆ డీటెయిల్స్ కూడా నేను యాక్షన్ తీసుకుంటాను. 2024 తర్వాత మేము సగం already we have clear, balance also we are going to clear in the next 1-2 months. There's no ambiguity. ఆ డబ్బులు డైరెక్ట్గా కాలేజ్ అకౌంట్లోకి మేము వేస్తున్నాం.
గతంలాగా పిల్లల్ని కన్విన్స్ చేసి తల్లిదండ్రుల అకౌంట్లు వేసి మళ్ళీ జాయింట్ అకౌంట్ ఇవన్నీ చేయదలుచుకోలేదు. Old mechanism of fee reimbursement ఏదైతే ఉందో ఆ మెకానిజమే మేము కొనసాగిస్తాం. రెండోది, ఎన్టీఆర్ వైద్య సేవ కూడా మీరు చూస్తే ఎప్పుడు లేని విధంగా మేము అన్ని చెల్లిస్తూనే వస్తున్నాం. ఒక నెల అటు ఇటు అవుతుంది తప్ప we are clearing all pendings. అందుకే ఇది స్ట్రీమ్ లైన్ చేసేదాన్ని కూడా 100% ఇన్సూరెన్స్ మోడల్లోకి వెళ్ళాలని మేము నిర్ణయం కూడా తీసుకుంటాం.
రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది. 3 పేజీలు అయ్యాయి, ఎన్ని పేజీలు ఉన్నాయో తెలియదని చెప్పేసి ఆశ్చర్యం అయితే వ్యక్తం చేస్తున్నారు అంబటి రాంబాబు లాంటి వ్యక్తులు.
ఎవరమ్మా?
రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది, కేవలం 3 పేజీలు అయ్యాయి అంటున్నారు, ఇంకా ఎన్ని పేజీలు ఉన్నాయో అర్థం కాలేదని అంబటి రాంబాబు గారు.
చట్టాన్ని ఉల్లంఘించిన వాళ్ళు ఎవరిని నేను వదిలిపెట్టాను. నేను సుమారుగా 100 పబ్లిక్ మీటింగ్ చేశాను పాదయాత్రలో. 100 పబ్లిక్ మీటింగ్, ప్రతి పబ్లిక్ మీటింగ్ లో నేను ప్రజలు చెప్పా, ఎవరైతే చట్టాన్ని ఉల్లంఘించి ప్రజల్ని, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకుల్ని ఇబ్బంది పెట్టారో వాళ్ళు నేను ఎవరిని వదిలిపెట్టను అని నేను ప్రజలకు హామీ ఇచ్చా. ఇచ్చిన హామీ మేరకు ప్రజలు మమ్మల్ని గెలిపించారు భయ్యా. సో మా పైన బాధ్యత ఉంది, అమలు చేయాల్సిన బాధ్యత మా పైన ఉంది.
Google data center, TCS, Cognizant లాగా 2026లో ఏమైనా సర్ప్రైజ్ ప్రాజెక్ట్
100% ఉంటాయి, 100% ఉంటాయి అమ్మా. నేను చెప్తున్నాను, our vision is very clear. ఆర్థిక రాజధాని విశాఖపట్నం, there is no ambiguity. నాడు నేడు ఎప్పుడు అదే నినాదం పైన మేము అందరం కట్టుబడి ఉన్నాం, నిలబడి ఉన్నాం. అందుకే పెద్ద ఎత్తున పెట్టుబడులు ఇక్కడికి వస్తున్నాయి. మీరు ఒకసారి గమనించండి. వన్ సెకండ్, IT కానివ్వండి, డేటా సెంటర్ కానివ్వండి, ఫార్మా, మెడికల్ డివైసెస్ మ్యానుఫ్యాక్చరింగ్ అంతా ఇప్పుడు ఉత్తరాంధ్ర రీజన్కి వస్తుంది. అదేవిధంగా మనకి ఇది కూడా, ఇది స్టీల్ సిటీ, ఇంకా 2 స్టీల్ సిటీస్ వస్తున్నాయి ఉత్తరాంధ్ర. రాయలసీమ వైపు వెళ్దాం. నిన్న కూడా మీరు చూసారు, టాటాది కూడా ఒక ప్రాజెక్ట్ పక్క రాష్ట్రానికి వెళ్ళాల్సింది మనం పట్టుకొచ్చాం, right. Solar cell manufacturers top 10 companies, 8 కంపెనీలు ఆంధ్ర రాష్ట్రంలో పెట్టుబడి పెడుతుంది, ఒకే ఎకో సిస్టంలో పెట్టుబడి పెడుతుంది. నేను ఇది ఎందుకు చెప్తున్నానంటే మా క్లస్టర్ బేస్డ్ డెవలప్మెంట్ అనేది మా నినాదం. క్లస్టర్ బేస్డ్ డెవలప్మెంట్ ఉంటేనే ఈ క్లస్టర్స్ రేపు సర్వైవ్ అవుతాయి, థ్రైవ్ అవుతాయి. సో అందుకే డీసెంట్రలైజ్ డెవలప్మెంట్ అనేది మేము చేస్తున్నాం. అన్ని ప్రాంతాల్ని సమగ్ర అభివృద్ధి చేయాలనేది కూటమి ప్రభుత్వం నినాదం. చెప్పండి sir. One second sir, one second madam please.
అది
Coming soon, surprise ఇస్తాం సార్. మీరు నాకన్ స్పీడ్ లో ఉన్నారు. అరే 5 సంవత్సరాలు ఏం తీసుకురావాలో అడగరు.
చేసే అడుగుతాను సార్.
అహర్నిశలు కష్టపడి మేము పరిగెత్తే వాళ్ళేమో ఎప్పుడు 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 నడిపి చేస్తాం sir. No no see but we are very serious. ఇప్పుడు మీరు ఒక మాట అండి, ఎప్పుడు రాని విధంగా విశాఖపట్నానికి ఇప్పుడు అటెన్షన్ వచ్చింది. అందరూ విశాఖపట్నం గురించి మాట్లాడుతున్నారు. It is a fact, right? IT కానివ్వండి, డేటా సెంటర్లో కానీ అందరు ఇప్పుడు డిస్కషన్ స్టార్ట్ అయింది. డేటా సెంటర్లో కూడా ఇంకా న్యూస్ ఉంది. ఎందుకంటే మా లక్ష్యం 6 gigawatt, 6 gigawatts of data center ecosystem. 6 గిగావాట్ల తర్వాత మేము బ్రేక్, అక్కడతో ఫుల్ స్టాప్ చేద్దాం. One second, let me finish. 6 గిగావాట్లు అతి చేయాలి.
ఐటీలో కూడా నా లక్ష్యం ఏంటంటే టాప్ 100 కంపెనీస్ ఏదైతే వాళ్ళందరినీ విశాఖపట్నం తీసుకెళ్ళాలని లక్ష్యం పెట్టుకున్నాం, చేసి చూపిస్తాం.
అభివృద్ధి పరంగా దూసుకుపోతుంది విశాఖ.
One second
ఇంక్రిమెంట్ అయిపోయినా కూడా పర్మిషన్ లేదు, అయినా సరే కంటిన్యూ.
అమ్మా, let me understand it in totality, then నేను దానిపైన స్పందిస్తాను.
సార్, IT company Vizianagaram, Srikakulam విస్తరణ ఏమైనా ఉన్నాయంటారా?
sir, కూటమి ప్రభుత్వ హయాంలో జరగబోతున్న
మా భోగాపురం ఎయిర్పోర్ట్ నుంచి విశాఖపట్నం వరకు మీరు తీసుకుంటే ఆ ఎకో సిస్టమ్ మొత్తం డెవలప్ అయిపోతుంది. ఈ ఎకో సిస్టమ్ డెవలప్ అవుతుంది. నెక్స్ట్ ఫేజ్ లో will take that.
Women safest సిటీగా మీ హయాంలో సేఫెస్ట్ సిటీ కింద ఉమెన్ కంట్రీలో.
మీరు ఒక మాట చెప్తానమ్మా, మహిళల్ని గౌరవించాలనేది మేము కరికులం నుంచి మొదలు పెడుతున్నాం. కేజీ నుంచి పీజీ వరకు మేము అది తీసుకొస్తున్నాం. మొన్న వైస్ ఛాన్సలర్స్ తో కూడా మీటింగ్ జరిగినప్పుడు గౌరవ ఛాన్సలర్ అంటే గవర్నర్ గారు మన ఛాన్సలర్, ఆయన ముందర కూడా దీని గురించి చర్చించాం. ఏంటంటే మహిళల్ని గౌరవించాలని నరనరాలు ఎక్కించాలి, అది నంబర్ 1. నంబర్ 2, ఎవరన్నా కానీ మహిళల పైన అత్యాచారం చేసినా కించపరిచే విధంగా ఏమైనా చేస్తే వాళ్ళని వదిలిపెట్టేది లేదు. మీరు దయచేసి గమనించండి, అలాంటి సంఘటనలు జరిగితే ఎవరు ఒక్కరిని కూడా వదిలిపెట్టట్లేదు. మీరు రాష్ట్ర వ్యాప్తంగా కూడా రౌడీ షీటర్లు అందరినీ కూడా ఊరేగింపు చేస్తున్నాం. రౌడీ షీటర్లు చెప్తున్నా, మన గంజాయి స్మగ్లర్స్ కి చెప్తున్నా, మహిళలు ఏమన్నా కించపరిచే విధంగా మాట్లాడినా లేదంటే మహిళల పైన దాడి చేయాలని ఎవరైనా అనుకుంటే మీకు కూడా అలాంటి పరిస్థితి ఉంటుంది. మేము ఎవరిని వదిలిపెట్టాం. లా అండ్ ఆర్డర్ విషయంలో ఎన్డీఏ ప్రభుత్వం చాలా క్లియర్ గా ఉంది, చాలా కఠినంగా మేము వ్యవహరిస్తాం.
ఈసారి విశాఖ ఉక్కుపై హై ఎక్స్పెక్టేషన్స్.
అమ్మా 1 by 1 మీరు మాట్లాడేస్తారు కదా, వేరే వాళ్ళకి అవకాశం ఇవ్వండి.
ఈసారి విశాఖ ఉక్కుపై హై ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. ఎందుకంటే గతంలో కూడా మీ హయాంలో జరిగాయి, ఇప్పుడు కూటమి హయాంలో జరగబోతున్న ఈ ఉత్సవాలు పర్యాటక శాఖకు ఏ రకంగా
అమ్మా మీరు ఆల్రెడీ చూస్తున్నారు, ఎక్స్పెక్టేషన్స్ తగిన విధంగా మేము పనిచేస్తున్నామని మేము నమ్ముతున్నాం. ముందు ముందు ఇంకా పెద్ద ఎత్తున పెట్టుబడులు వస్తాయి.
విశాఖ
దానికి overall eco system Visakhapatnam economic region బలోపేతం చేస్తాం. ఒక పక్కన Visakhapatnam economic region, Amaravati economic region, Tirupati economic region, ఈ మూడు కూడా సమగ్ర అభివృద్ధి చేసే బాధ్యత మేము తీసుకుంటాం. అమ్మ రిపీట్ లేదమ్మా, వేరే వాళ్ళకి అవకాశం ఇవ్వండి.
అన్ని వర్గాల ప్రజలకి మీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని వర్గాల ప్రజలకి ఏదో విధంగా మీరు అందరికీ న్యాయం చేస్తున్నారు. ఎటు వచ్చి జర్నలిస్టులు మాత్రం
అది మీరు కొలుసు పార్థసారథి గారిని అడగండి. నేను ఒక నిమిషం, ఒక్క నిమిషం, కొలుసు ఒక్క నిమిషం అమ్మా, కొలుసు పార్థసారథి గారితో మీకు అపాయింట్మెంట్ ఇప్పిస్తా, మీరు రాండి, సార్ని కలవండి, ఆయన టేకప్ చేస్తాడు. ఒక్క నిమిషం, no will take it up, no will take it, no ఒక్క నిమిషం, will take it up seriously. ఒకసారి మీరు కలవండి అమ్మా, నేను personal I talk to. Last one
2 years అవుతుంది.
18 months అమ్మా.
18 months అవుతుంది. కానీ ఇప్పుడు వికలాంగులకు కానీ లైక్ విడోస్ కానీ పెన్షన్ కానీ కొత్త రేషన్ కార్డు గురించి అసలు అప్డేటే లేదు. ఎప్పుడు ఇస్తారు అసలు దాని గురించి?
అమ్మా, అదో ప్రాసెస్ ప్రకారం మేము వెళ్ళాలి, అర్హులందరికీ అందించాలని మేము లక్ష్యంతో పెట్టుకుంటున్నాం. ఒకే సంవత్సరంలో 3,000 రూపాయల పెన్షన్ 4,000 చేసాం. వికలాంగులకు వస్తున్న 3,000 రూపాయలని 6,000 చేసాం. బెడ్కే పరిమితమైన వాళ్ళని 15,000 రూపాయలు ఇస్తున్నాం. భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఇవ్వని విధంగా మేము అందిస్తున్నాం తల్లి. అర్హులందరికీ ఒక పద్ధతి ప్రకారం పెన్షన్స్.
కానీ అప్పటి వరకు అర్హులైన వారికి ఫైనాన్షియల్ గా లేని వారికి
ఒక పద్ధతి అమ్మా, it is a process, you need to allow me to do my process. అంతేగాని అందరికి ఒకే తోరు చేయాలంటే కూడా మాకు కూడా ఆర్థిక కష్టాలు ఉన్నాయి, మేము అన్ని బేరీ చేసుకుని చేయాలమ్మా. We will do it.
Sir, విశాఖలో
Thank you. One second అమ్మా, మీ వన్ సెకండ్
మీరు కోర్టుకు వస్తున్నారని, అంటే ఈ రోజు కోర్టుకు వస్తున్నారని చాలా మంది జూనియర్ లాయర్లు మీకోసం ఎదురు చూస్తున్నారు. జూనియర్ లాయర్లకు సంబంధించి స్టైఫండ్ అనేది ఇస్తామని చెప్పారు.
అందరు కలిసానే.
ఇప్పటి వరకు ఏమీ లేదనేది వాళ్ళ మిమ్మల్ని అడగాలనే అభిప్రాయం.
No, I have met them.
మార్నింగే మమ్మల్ని అడిగారు కొంచెం.
No, I have met them. వాళ్ళు అడిగింది, వాళ్ళు కొన్ని ఇదే కాదు మిగతా 2-3 విషయాలు నన్ను డిస్కస్ చేశారు. అది నేను ఆల్రెడీ ఫరూక్ గారితో మాట్లాడాను. I take it up.
Sir, అతి తక్కువ రోజుల్లో విశాఖ ఉత్సవాలు
ఓకేనమ్మా?
లోకేష్ గారు,
జరగబోతున్నాయి.
అమ్మా,
త్వరలోనే విశాఖ ఉత్సవాలు ప్రారంభమవుతున్నాయి సార్, దానికి సంబంధించి ఏం చెప్తారు?
అతి తక్కువ రోజుల్లో విశాఖ ఉత్సవాలు జరగబోతున్నాయి. సో గతంతో పోల్చుకుంటే ఈ ఏడాది ఏం చేయబోతున్నారు సార్?
అది కందుల దుర్గేష్ గారిని అడగాలి స్వామి. ఆయన ఆ శాఖకు మంత్రి, మీరు ఆయన అడగాలి, నన్ను అడిగితే ఎట్లా?
లోకేష్ గారు
నో నో, అది ఆయన అడగండి.
మేజర్ కంపెనీ
సార్, విశాఖలో మెట్రో ఎప్పుడు సార్ ప్రారంభం కాబోతుంది?
కానీ ఇప్పటికే ఏజెన్సీ ప్రాంతంలో చాలా చోట్ల స్కూల్స్ పరిస్థితులు సరిగా లేవు. మౌలిక వసతులు కల్పించాలని చెప్పేసి గతంలో ముఖ్యమంత్రి గారు కూడా హామీ ఇచ్చారు. ఇప్పటికీ కూడా ఏజెన్సీ
It will one second. ఇది కంటిన్యూస్ ప్రాసెస్. ఇది ఒక రోజులో అవ్వదు. Let us accept reality. అన్ని పాఠశాలలు ఒకే రోజు నేను చేయాలని, అభివృద్ధి చేయాలని కోరిక నాకు ఉండొచ్చు, కానీ it will take multi years. ఇప్పుడు ఆల్రెడీ పాఠశాలలో 1 క్లాస్ 1 టీచర్ విధానం తీసుకొచ్చాం. ఎక్కడైతే క్లాస్ రూమ్స్ కట్టాలో క్లాస్ రూమ్స్ కడుతున్నాం. నా దృష్టికి ఎక్కడైతే అది వచ్చిందో కొన్ని అయితే ఇది చాలా బెటర్ కండిషన్ లో ఉంది.
సార్, ఇది స్కూల్ కాదు సార్, ప్రహరీ కూడా ఒకసారి మీకు చూపించాలని ఉద్దేశం
వినండి sir, this is sir please వినండి, మీరు వినాలా. This is much better. ఇక్కడ పక్కా పక్కా సీలింగ్ ఉంది. ఇక్కడ నేను దీనికన్నా వర్స్ట్ కండిషన్స్ లో ఉన్నాయి, చాలా బెటర్. టాయిలెట్ అని ఉంది. వినమ్మా, you have asked a question, let me answer it.
సార్. అంటే వీటి మీద ఏదన్నా మీరు తీసుకుంటే
It's not right. You are behaving like a politician. Media మిత్రులు మీరు ప్రశ్న అడిగారు, నేను సమాధానం.
అంటే చూపిస్తున్నాను సార్ మీకు ఒకసారి తెలియజేస్తే.
బాస్ నాకు తెలుసు, బాస్ నాకు తెలియదు అనుకుంటున్నావా? మేము ఒక డాష్ బోర్డే తయారు చేసి ప్రజల ముందర పెట్టుకుపోతున్నాం. 46,000 పాఠశాలల్లో ఎలాంటి మౌలిక సదుపాయాలు ఉన్నాయి, ఏమేమి అవసరం ఉందో ప్రజలు కూడా దత్తత తీసుకుని వాళ్ళు కూడా హెల్ప్ చేయాలని ఒక ప్రోగ్రామ్ చేస్తున్నాం. ఇప్పుడు నిడమర్రు స్కూల్ మొత్తం నేను అడాప్ట్ చేశా, త్వరలో అది లాంచ్ చేయబోతున్నా. సొంత ఒక్క రూపాయి రూపాయి నేను ఖర్చు పెడుతున్నా, సొంత నిధులతో ఖర్చు పెడుతున్నా. వరల్డ్ క్లాస్ స్కూల్ తయారు చేస్తున్నా. సేమ్ థింగ్ ట్రైబల్ ఏరియా మీరు చూపించారు, దీనికన్నా వర్స్ట్ కండిషన్ స్కూల్స్ నేను చూసా, ట్వీట్స్ కూడా వచ్చినాయి, దానిపైన మేము స్పందించాం. బట్ ఓవర్ నైట్ దీనికి పరిష్కారం లేదు బాస్. 5 years వాళ్ళు ఏం పట్టించుకోకుండా ఓవర్ నైట్ మమ్మల్ని చేయమంటే అది ఇంపాసిబుల్. ఫేజ్ వారీగా మేము చేయాలి. తీసుకురావాల్సిన సంస్కరణలను మేము తీసుకొచ్చాం. నెక్స్ట్ విడతలో మేము టేక్ it up.
Station కూడా
Sir Lokesh గారు,
మరీ లోకల్ ఇష్యూ నాకు అంత ఐడియా లేదన్న, పట్టా భూమి నాకు అంత
మేజర్ కంపెనీస్ తీసుకొస్తున్నారు
అది నాకు అంత ఐడియా లేదు సబ్జెక్ట్. తెలియని దాని గురించి నేను మాట్లాడు, తెలుసుకున్న తర్వాత నేను మాట్లాడతాను.
సార్, మేజర్ కంపెనీస్ తీసుకొస్తున్నారు.
ఒక్క నిమిషం, మీరు అడిగేశారు.
మీరు IT major companies తీసుకొస్తున్నారు, కానీ ఎకో సిస్టమ్ కానీ దానికి కావాల్సిన మైనింగ్ బేస్ ఎక్కువ హైదరాబాద్ ఉంది. సో అవి తీసుకురావడానికి గవర్నమెంట్ నుంచి ఇనిషియేషన్ కానీ ఏదైనా ప్లాన్ చేస్తారు?
నో, అది హైయర్ ఎడ్యుకేషన్ లోనే మేము చేద్దామని నైపుణ్యం పోర్టల్ కూడా త్వరలో వేరు లాంచ్, టెస్టింగ్ it out. అంటే interview preparation, skill upgradation, skill sense, skill assessment అంతా ఒక ఏఐ టూల్ వాడి we are now trying to do that. అదొక దశ, ఒక లెవెల్కి వచ్చిందమ్మా. I think another 1-2 months away we want to launch Naipunyam portal.